నమస్కారం ప్రజలారా. నేను ఎక్కడా కూడా అన్నకి కానీ మా పార్టీకి కానీ డ్యామేజ్ జరిగినా సరే, అది ఎవరు మాట్లాడినా కూడా నేనైతే తప్పకుండా నా యొక్క వివరణ విశ్లేషణ అయితే నేను తప్పకుండా చేస్తానని మీకు అందరికి కూడా తెలుసు. అందులో భాగంగా ఇప్పుడే మన రాజన్న బిడ్డ షర్మిల గారు పెట్టినటువంటి ప్రెస్ మీట్లో ఆవిడ, సరే నేనేందంటే మనం నిజాలు నిర్భయంగా మాట్లాడేటువంటి వ్యక్తులము, మనం ఏమి చేసినాము, ఏంది కథ, గతంలో మనం ఏ విధంగా ఉన్నాము, ఇప్పుడు ఏ విధంగా ఉన్నామని నేను ప్రతిరోజు కూడా అన్నకైతే నేను చెప్తానే ఉండా. ఆ బిడ్డ మహాతల్లి షర్మిల గారు పూసగుచ్చినట్టయితే చెప్పినారు. సరే, ఆమె ఏమి చెప్పింది ఏందనేది ఒక్కసారి నేను ఈడ డిస్ప్లేలో మీకు ప్లే చేస్తా చూడండి.
మొన్నెవరో నాకు ఒక మీమ్ చూపిస్తా ఉన్నారు. ఆ ఫోన్లో ఆ మీమ్ చూస్తే ఒకరు జగన్మోహన్ రెడ్డి లాగా మాట్లాడుతున్నారు. మా చిన్నాయనను నేను హత్య చేస్తే మీకేంటి నష్టం అని, మా చిన్నాన్న నేను చంపుకుంటా, నేను నరుక్కుంటా, మీకేంటి నష్టం, నా చెల్లి నేను నెత్తిన పెట్టుకుంటా లేకపోతే క్యారెక్టర్ అసాసినేట్ చేస్తా మీకేంటి నష్టం, నా తల్లి కోర్టు కీడుస్తా మీకేంటి నష్టం, మా నాన్న సిబిఐ ఛార్జ్ షీట్లో చేరుస్తా మీకేంటి నష్టం, మా చిన్నాన్న, మా చెల్లి, మా అమ్మ, మా నాన్న నేనేం చేసుకుంటే మీకే అని అడుగుతున్నారు జగన్ రెడ్డి క్యారెక్టర్.
విన్నారు కదా, షర్మిలక్క ఏం చెప్పింది? మా చిన్నాయన్ని మేము చంపుకుంటున్నాము, మా ఇంట్లో మా చెల్లెల మీద కేసు పెట్టినాము, మా చెల్లెలకి ఆస్తులు లేదు, కన్నా తల్లి మీద కేసు పెట్టినాము, మా నాయన మీదనే కదా సిబిఐలో సిబిఐ ఛార్జ్షీట్లో మా నాయన పేరే కదా ఎక్కించింది, మీకు వచ్చిన ఇబ్బంది ఏంది? ఏ గర్గర్కా కహాని. ఈ గర్గర్కా కహాని ఏంటంటే ఎవరి ఇంట్లో కూడా ఎవరు కూడా పదహారు నెలలు జైల్లో లేరు. ఈ గర్గర్కా కహానీలని అన్నయ్య చెప్పినాడు. మన పార్టీలో ఉండేటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు రాజన్న బిడ్డ మహాతల్లి షర్మిల గారు బయటకు వచ్చి మాట్లాడటంతో ఈ రాష్ట్ర ప్రజానీకం ఏం ఆలోచన చేస్తున్నారు ఆలోచన చేయండి ఒకసారి. మన మంత్రులు, మాజీ మంత్రులు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు, మాజీ ఎమ్మెల్సీలు, వీళ్ళందరూ కూడా మనల్ని మింగబెట్టేదానికి మాట్లాడతారు. ఈరోజు సాక్షాత్తు స్వయంగా షర్మిలక్క బయటకు వచ్చి మాట్లాడింది. జగనన్న ఏమంటా అంటే ఏ గర్గర్కా కహాని, ఇది అన్ని ఇండ్లలో ఉండేది అంటే అందరు ఇండల్లో సినాయలను గొడ్డలతో నరికినారా? అందరు ఇండల్లో ఉండేవాళ్ళు తండ్రిని ఎత్తుకొని పోయి సిబిఐ ఛార్జ్షీట్లు చేర్చినారా? అందరు ఇండల్లో తల్లి మీద కేసులు పెట్టినారా? అందరు ఇండల్లో ఏమన్నా చెల్లెళ్ళ మీద చెల్లెలకి రూపాయి వాటా ఇవ్వకుండా పక్కన పెట్టినారా? అన్ని ఇండల్లో ఉండేవాళ్ళు పదహారు నెలలు జైల్లో ఉన్నారా?
అన్నింటిలో ఉండేవాళ్ళు చెల్లిని తెల్లిని రో తల్లిని చెల్లిని రోడ్ల బడిగా తిప్పి ఈరోజు వాడుకొని వదిలిపెట్టమన్నారా? ఇదే घर घर का कहानी है, ये अपना घर का कहानी है, दूसरों का घर का नहीं है, ये अपना घर का कहानी बात कर रहा हूं. ఈరోజు షర్మిల మాట్లాడింది బ్రహ్మాండంగా. దీనికి ఏం సమాధానం చెప్దాం షర్మిలమ్మకు? మనకు మన పార్టీలో ఉండేవాళ్ళు ఏ ఒక్కడు బయటకు వచ్చి మాట్లాడకపోయా సరే, అన్న ప్రెస్ మీట్ పెడితే ఇరవై మంది దేకకపోతే సరే, అన్న ప్రెస్ మీట్ అయినా సరే అనర్గళంగా షర్మిలకు ఎస్ నేను ఏ పార్టీ అయినా సరే నిజాలు నిర్భయంగా చెప్తా, ఆమె కూడా రాజన్న బిడ్డే, తప్పకుండా షర్మిలకు రాజకీయంగా ఎదిగేటువంటి పరిస్థితులు కనపడతానే కూడా ఈరోజు మనం చూసే. మన అన్నకు పేపర్ ఇచ్చినా కూడా తత్త నా నా అంటాడు. షర్మిల దగ్గర పేపర్ లేదు, మీడియా మిత్రులు ఉన్నారు. మీడియా మిత్రులు అడిగినటువంటి ప్రశ్నలకు అనర్గళంగా అనర్గళంగా ఒక్క నిమిషం కూడా ఆలోచన చేయకుండా సమాధానం చెప్తాంది. మరి నువ్వెందుకు చెప్పలేకున్నావు? మన కథ ఏంది, మన మెహర్బానీలేంది, మన ఆర్భాటాలేంది? మనమేమో అధికారంలో ఉన్నప్పుడు ప్రజల సొమ్మును ఇష్టానుసారంగా చేర్చిమి. ఏ ఒక్కదానికైనా సరే షర్మిలమ్మ అడిగిన దానికి మనకు సమాధానం చెప్పేటువంటి దమాకు ఉండాదా? సమాధానం చెప్పేటువంటి ధైర్యం సాహసం చేస్తావా? మొన్న ఒక రోజు అనింది, ఏమనింది? జగన్మోహన్ రెడ్డి గారు ఒక రోజంతా నిజాలుగా మాట్లాడితే ఎక్కడే కానీ ఏ నిమిషము ఏ గంటలోనైనా అబద్ధాలు లేకుండా పొద్దున్నే పది గంటల నుంచి రాత్రి పది గంటల దాకా ఈ పన్నెండు గంటల సమయంలో నిజాలుగానే మాట్లాడినాడు అంటే శాశ్వతంగా జైల్లో ఉండేటువంటి పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఉండాది అని చెప్పి మాట్లాడింది. దాని మీద ఎవరైనా స్పందించినాడా? పోనీ సరే, మనం ఎప్పుడు చెప్పేది అబద్ధాలే, అందుకే నేను కూడా మాట్లాడాల, ఎందుకంటే నేను నిజాలు చెప్పేటువంటి వ్యక్తిని. సరే, ఇంకా అన్న తరపున నేను మాట్లాడతానంటే అన్న చేసిన లంగాలు డెకాయిట్ల పనులన్నీ నేను చెప్పాలా నా నోటితో, అది నాకెందుకు ఈ బాధలని నేను కూడా చెప్పలా. ఏది ఏమైనప్పటికీ కూడా షర్మిల వ్యాఖ్యలను మీరు మీరు ఏ విధంగా మీరు ఆలోచన చేస్తున్నారు, మీ అభిప్రాయం ఏందనేది కూడా కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. నమస్కారం.